ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లని మాట్లాడుతున్నాను. ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా బండపల్లి గ్రామంలో శశికాంత్ రెడ్డి గారి ఫీల్డ్కి రావడం జరిగింది. ఎందుకు వచ్చాము, ఏ సందర్భంలో వచ్చాము అనేది శశికాంత్ రెడ్డి గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, మీ పేరు?
నా పేరు శశికాంత్ రెడ్డి సార్.
ఓకే, ఇది గ్రామం పేరు?
బండపల్లి గ్రామం, తెలకపల్లి మండలం, నాగర్ కర్నూలు డిస్టిక్ వస్తుంది.
సార్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారండి?
మేము దగ్గర దగ్గర ఇది ఒక 10 సంవత్సరాలు అవుతుంది సార్. 2012 నుంచి మేము స్టార్ట్ చేస్తున్నాం దీన్ని.
మీరు మీ ఫ్యామిలీ, మీ వైఫ్ అండ్ మీ
మా ఫ్యామిలీ మొత్తం కానీ cotton వచ్చి మేము 2012 నుంచి మేము cotton ఫీల్డ్లో మేము ఉన్నాం. మేము
ఇది సొంత పొలమా కౌలు పొలం?
అంటే ఇదేమో కౌలు పొలము, అటు నుంచి వచ్చి అదేమో సొంతం పొలం సార్. ఇదే కౌలు పొలం. అది
ఓకే, ఇక్కడ కౌలు ఎంత ఉందండి?
కౌలు ఎకరకు వచ్చి అంటే వాటర్ సోర్స్ ఉంటేనేమో 6,000, వాటర్ సోర్స్ లేదు కాబట్టి ఒక 5,000 దగ్గర ఉంది ఎకరా వచ్చి మాకు.
ఒక పంటేనా, రెండు పంటలు వేస్తారా?
అంటే దాని టైం వాటర్ని బట్టి, దాని పంటను దిగుబడిని బట్టి, పంట దిగుబడి బాగుందనుకో ఒకటే పంట వేస్తాం, దిగుబడి లేదనుకో రెండో పంట దగ్గర వేస్తాం. వాటర్ని బట్టి, కెనాల్ వాటర్ను దాన్ని బట్టి రెండో పంట దగ్గర మేము వేస్తుంటాం.
పిల్లలు ఏం చేస్తున్నారండి?
మా పిల్లలు పెద్ద పాప ఎంబీఏ చేస్తుంది, చిన్న పాప బీటెక్ థర్డ్ ఇయర్, లాస్ట్ ఆమె సెకండ్ ఇయర్, బీటెక్ సెకండ్ year వరకు చేస్తున్నారు.
ఓకే ఓకే, మీ పిల్లల చదువులు కూడా ఈ వ్యవసాయం మీద నుంచేనా?
మొత్తం వ్యవసాయ ద్వారా ఆధారపడి ఉంది, ఎలాంటి బిజినెస్ ఏం లేదు సార్.
ఏం లేదు.
ఓన్లీ టోటల్గా వ్యవసాయం మీదనే ఆధారపడి ఉండాలి మరి.
ఓకే, ఇప్పుడు మీరు సంవత్సరానికి ఎంత భూమిని సాగు చేస్తున్నారండి? ఇయర్లీ మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
ఒక్క వర్షాకాలం మాత్రం నాకు మొత్తం 20 ఎకరాలు సాగు చేస్తున్నాను. అంటే వర్షాకాలం అంటే cotton వచ్చి వరి వచ్చి రెండు పంటలు కలిపి ఒక 20 ఎకరాల దగ్గర సాగు చేస్తున్నాం. అంటే మిగతాది మొత్తం మళ్ళీ ఒక 10 ఎకరాల దగ్గర ఖాళీగా ఉంటుంది.
ఓకే
వేరుశనగ కొరకు ఖాళీ ఉంచుకున్నాం.
ఓకే. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో గత 2 సంవత్సరాల నుంచి ఎర్ర తెగులు అని వచ్చేసి చాలామంది నష్టపోవడం జరిగింది. పాస్ట్ 2 ఇయర్స్ సమ్మర్లో సీడ్ పత్తి వాళ్ళు కానీ, వర్షాకాలంలో ఇలా సాగు చేసినప్పుడు కూడా ఎర్ర తెగులు అని వచ్చేసి లాస్ట్ ఇయర్ అంతకుముందు సంవత్సరం బాగా ఎఫెక్ట్ అయింది కదా. అలాంటి సందర్భంలో ఆ లాస్ట్ ఇయర్ కానీ ముందు సంవత్సరం కానీ మీరు వేసిన పత్తిలో ఎప్పుడైనా ఎర్ర తెగులు చూసారా?
ఎర్ర తెగులు అంటే కానీ దాన్ని వర్ష భాగం బట్టి ఎర్ర తెగులు వచ్చింది సార్. మాకు వర్ష భాగం అనుకూలంగా ఉండి అనుకున్న టైం ప్రకారం ఉంటేనేమో ఎర్ర తెగులు అనేది రాలేదు.
ఓకే.
ఏ రోజు ఏ సంవత్సరం అయితే కానీ వర్షాలు తగ్గినాయనుకో దాన్ని బట్టి మేము నీళ్ళు కట్టడం కానీ దాన్ని గాలి ద్వారా వచ్చేదాన్ని కానీ వర్ష ఎర్ర తెగులు చూసినాం సార్. వచ్చింది మాకు ఎర్ర తెగులు.
నువ్వు పండిస్తున్న పొలంలో ఏ ప్రాంతంలోనైనా ఒక ఎకరంలో కానీ 2 ఎకరాల్లో కానీ నీ వ్యవసాయంలో వచ్చిందా?
మా పొలం గురించే చెప్తాం. మా పొలంలోనే ఎర్ర తెగులు గుడక వచ్చింది సార్. ఎప్పుడైతే వర్షాలు తగ్గుతున్నాయో, వర్షాలు తగ్గి టైంలో నీకు కంపల్సరీ వర్షం తగ్గింది కదా అని మనం వాటర్ వేయడం ఏదో చేయడం వల్ల ఆటోమేటిక్గా నీకు ఎర్ర తెగులు ఒక చేను ఒక స్టేజ్కి వచ్చిన దగ్గర నుంచి ఎర్ర తెగులు స్టార్ట్ అయింది.
ఉమ్, ఉమ్,
కానీ నర్సరీ కాడ నుంచి అయితే ఎర్ర తెగులు అయితే ఎప్పుడు రాలేదు మాకు.
ఉమ్,
నర్సరీలో ఎర్ర తెగులు రాలేదు.
ఉమ్, ఓకే.
చేను ఒక దెబ్బకు వచ్చి ఒక కాయ స్టేజ్కి వచ్చినాక ఎర్ర తెగులు వచ్చింది. దానికి పిచికారి చేసినాం కాబట్టి ఇక్కడ మేము ఏమైనా తెగులు వచ్చిందంటే కానీ ఎక్కువ శాతం ఫర్టిలైజర్ దాని ఆధారపడకుండా పాలెం సార్ వాళ్ళను అడిగేది, సార్ ఇది ప్రాబ్లం ఇది కానీ వాళ్ళు మందులు రాసిచ్చేది, ఇది వాడు ఇది వాడు ఇది అని చెప్తే వాళ్ళ ప్రకారంగా నేను మందులు వాడేది.
ఉమ్, ఉమ్,
ఎర్ర తెగులు మాకు జర కంట్రోల్ అయింది.
ఉమ్,
ఇంకా మామూలుగా జర్నల్ ఉంది, ఇవాళ ఈ దోమ ఉంది, పచ్చ దోమ ఉంది, తెల్ల దోమ ఉంది, ఈ విధంగా ఉంది అనేది ఫర్టిలైజర్ షాప్ వాడు అది ఈ పిచికారి ఈ మందులు కొట్టడం ఈ విధంగా మేము చేసుకుంటున్నాం.
ఉమ్, ఓకే. ఓకే.
ఎర్ర తెగులు ఎక్కువ శాతం వాటర్ సోర్స్ వర్ష ప్రభావం తగ్గినప్పుడు మాత్రమే ఎర్ర తెగులు వస్తుంది.
ఉమ్,
ఎర్ర తెగులు అంటే వర్షాలు అనుకూలమైన టైం టు టైం వర్షం పడితే ఎర్ర తెగులు అనేది ఏం లేదు.
ఉమ్. అయితే ఈ సంవత్సరం ఇది ఏం వెరైటీ వేసారండి?
ఇది అది వచ్చి 7048 సార్. అది ఇదేమో సేమ్ 104 ఓన్లీ 4 4 4 ఇది.
704. ఓకే. ఇంతకుముందు ఈ వెరైటీ నేను సాగు చేసావా, కొత్తగా ఈ సంవత్సరమే చేస్తున్నావా?
ఈ సీడ్ ఏమో ఇది ఈ సంవత్సరం కొత్తగా, అదేమో పోయినసారి 4 ఎకరాలు పెట్టినాం సార్.
ఉమ్.
అది
పోయినసారి ఎంత దిగుబడి వచ్చిందండి?
పోయినసారి 4 ఎకరాలు పెట్టినాం కానీ లాస్ట్కి పెట్టినాం సార్.
ఉమ్.
అది ఎప్పుడు మురశిల లాస్ట్ అంటే జూన్ 20 తారీఖు నాడు నాటినాం, లాస్ట్కి నాటినాం సార్. అది లాస్ట్కు నాటినాం కాబట్టి వాటర్ వేసుకుంటాం కాబట్టి మాకు అది దిగుబడి కొంచెం తక్కువనే వచ్చింది.
ఓకే. అంటే
అది అంటే మేము నాటే విధానం లేటుగా నాటినాం.
ఉమ్.
మేము లేటుగా నాటడం వల్ల వాటర్ వేయడం వల్ల మాకు ఎకరాకు ఒక 7 క్వింటాలు వచ్చింది.
ఓకే. ఉమ్.
మాతో పాటు వేసిన వాళ్ళది రాలేదు అంత పంట.
ఉమ్.
దాన్ని బట్టి దాన్ని చూసి ఆ చిన్నారెడ్డి గారిని అడిగి ఈ పంట ఇంత లేటుగా వేసినా మంచిగా వచ్చింది కదా అంటే దీని ఒకసారి టైం టు టైం రోహిణి కార్తీ నాటి నాటి అనుకూలమైన మందు కొట్టు, అనుకున్న టైంకు కానీ వాటర్ కానీ ఉంటే కానీ ఎకరాకు నేను 12 క్వింటాల నుంచి 15 క్వింటాల దిగుబడి గ్యారంటీస్ అని ఆయన అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన అన్న ప్రకారంగా నేను నా ఫస్ట్ నాటిన దీన్ని మే 20 తారీఖు రోహిణి కార్తీ రాగానే మే 20 తారీఖు నాడు నాటిన దీన్ని.
ఉమ్. ఉమ్.
పంట అయితే ఇప్పటికాడికైతే ఇది బాగుంది. నా సొంతం పొలానికన్నా ఇది నాటినాం.
ఉమ్.
నా సొంత పొలంలో నాటలేదా అనేది ఇది చూసినాక, ఈ పంట చూసినాక నా సొంత పొలంలో నాటకపోతే కదన్న ఫీలింగ్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఇది నా సొంత పొలంలో ఇంత ఇంత లేదు, పక్కనే సార్ నా సొంత పొలం ఇదే.
అదే.
ఇక్కడ నుంచి ఈ చివరి నుంచి లాస్ట్ వరకు ఇంకా నాదే.
అవు.
ఇంకా కొంచెం ఉంది చంద్ర గోల్డ్ అది ఇది నాటినాం.
ఉమ్.
దానికన్నా ఈ సీడు పర్వాలేదు సార్.
ఉమ్.
ఇది సీడు
ఓకే. ఇప్పుడు దీనికి పత్తి పంట వేసినప్పుడు విత్తనం పెట్టిన కాడి నుంచి భూమికి ఏమేమి ఎరువులు ఇచ్చావు?
ఇది పశులేరు.
ఎంత ఇచ్చావు పశువుల ఎరువు?
పశులేరు అంటే మనం ఎద్దుల బండి ద్వారా కొట్టడం కాదు సార్.
ఆ, ఆ,
పశువులు మాకు చాలా ఉన్నాయి. 24 hours 24 గంటలు ఇంట్లోనే కట్టేయడం, పొలం మొత్తం రౌండ్ అప్ కలవడం, అట్లా అట్లా మిక్సింగ్ చేస్తాం.
ఉమ్,
దీనికి ఏం చేస్తామంటే పోయినసారి యాసంగా పల్లీలు వేసినాం మేము.
ఓకే.
పల్లీలు వేసినాక ఆ పల్లి వచ్చిన పొట్టును వేరే వాళ్ళ రైతులు అమ్మేస్తారు. నేను అమ్మలే.
ఆ, ఆ,
అమ్మకుండా ఏం చేసిన పొలం మొత్తం జల్లి దుక్కి దున్నాను. దుక్కిలో లాస్ట్ దుక్కిలో దున్ని చల్లి దున్ని పత్తి పెట్టేసిన.
ఉమ్,
దీనికి అలాంటి ఎరువు దీనికి ఇచ్చిన నేను.
ఓకే.
అంటే దీనికి ఒకటి అది గొల్ర మందది, గొల్రది మందది ఒక సగము, మన వేరుశనగ ఉంటుంది కదా, బుడ్డ పొట్టు ఉంటుంది కదా, బుడ్డ పొట్టు ఎరువు దీనికి ఇచ్చినాం.
ఉమ్, ఉమ్. బుడ్డల పొట్టు. ఉమ్, ఓకే.
దానికేమో పశువుల ఎరువు దానికి ఇచ్చినాం. అటు నుంచి మా సొంతానికేమో కోలేరు వేసినాం సార్.
ఉమ్, ఓకే.
అది మా సొంతానికి కాబట్టి ఏమో ఖర్చు పెట్టి కోలేరు వేసినాం.
ఆ,
ఇది కౌలు పొలం కదా అని ఈ విధంగా చేసినాం మేము.
ఓకే ఓకే. ఒకవేళ నువ్వు కొని వేసినా కానీ సుమారుగా ఒక ఎకరానికి ఒక టన్ను అంటే ఒక 1000 కేజీలు 2000 కేజీలు పడి ఉంటుందా ఎరువు?
టన్ అంటే మాకు టన్ను ఇస్తా అని చెప్పగానే లారీకి వచ్చింది సార్.
కొన్నది కోళ్ళ ఎరువు కొన్నావు కదా.
లారీకి ఒక 30,000,
అలా లారీకి 10 టన్నులు వచ్చింది.
లారీకి 10 టన్నులు 30,000 లారీ.
ఎన్ని ఎకరాలు వేసావు లారీని?
3.5 దగ్గర వేసినాము.
అంటే ఎకరానికి 3 టన్నులు,
రెండు లారీలు కలిసి ఒక 7 ఎకరాలు వేసినాం.
2 లారీలు కలిసి 7 ఎకరాలు వేసామంటే అప్పుడు 20 టన్నులు, 7 3 21 అంటే 3 టన్నుల కాడికి వేసావు.
7 ఎకరాలు 3 టన్నులు
ఎకరానికి 3 టన్నుల కాడికి వేసావు. సరే, అది వేసిన తర్వాత దుక్కికి ముందు ఇదంతా చేసావు. దుక్కి వేసిన తర్వాత విత్తనం పెట్టిన తర్వాత ఎరువులు ఏమి ఇచ్చావు?
ఎరువులు ఫస్ట్ దఫాలో డిఏపి ఇచ్చినాం.
ఉమ్,
డిఏపి అయినాక రెండోసారి 20 20 20 20 0 13 ఒకసారి ఇచ్చినాం.
ఆ,
అయినాక ఈసారి ఎందుకో షేర్లు బాగా పెరుగుతున్నాయని ఇంకా మూడో దఫా అది వేరే లేకుండా ఇది వేసినాం మనం. అది రెడ్ హార్స్ 3 సార్లు వేసేది సార్. ఫస్ట్ డిఏపి 20 20 లాస్ట్కు 3-18 వేసేది.
ఉమ్, ఆ,
ఈసారి 3-18 వేయలేదు. అది ఫస్ట్ ఈ దశలో ఉన్నప్పుడు సార్ వచ్చిండు, సార్ మీరు ఎప్పుడైనా కానీ పంట చూసి మాకు మందులు రాయండి, మాకు ఎందుకంటే పెట్టుబడి ఖర్చు ఎక్కువైతుంది, నువ్వు ఆ మందు కొట్టి మందు కొట్టి అంటే పెట్టుబడి ఖర్చు ఎక్కువైతుంది కాబట్టి ఒకసారి చూసి ఇది ఉంది, దీనికి తెగులు ఉంది అంటే ఇది కొట్టమంటేనే కొడతా అంటే సార్ వచ్చిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వచ్చింది, ఇది అన్ని ఆల్రెడీ పర్ఫెక్ట్ ఉంది, అది రెడ్ హార్స్ ఒకసారి వేయి నా మాటిను.
ఉమ్,
వేసినాక మళ్ళీ ఒక 10-15 రోజులు వచ్చినాక రిజల్ట్ దాన్ని నీకు అలాగా కానొస్తుంది అన్నది ఆల్రెడీ వేసినాం.
ఉమ్,
దానికి రిజల్ట్ కూడా ఆ సార్ చెప్పినట్లు రిజల్ట్ కానొచ్చింది.
ఉమ్. ఏం గమనించావు రెడ్ హార్స్ వేసిన తర్వాత?
రిజల్ట్
నువ్వేం గమనించావు పంటలో? ఏం గమనించావు?
ఏంటంటే కాయ సైజు పెరిగింది, ఇంకా కాయ ఎక్కువ కానొస్తుంది.
ఉమ్,
ఇంకా కాయ ఇప్పుడు ఈ చెట్టు నుంచి ఈ చెట్టు వరకు కాయ గుడక జర చాలా ఉంది.
ఉమ్, ఉమ్.
కాయ గుడక మరి రెడ్ హార్స్ వేసినందుకే కావచ్చు, ఎప్పుడే కానీ ఈ సైజులో ఉండేది కాయ, ఈ సైజులో ఉండేది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ సైజు గుడక నీకు చూడండి సార్, ఒకసారి సైజు గుడక పెరుగుతుంది.
ఓకే.
అది ఇంకా ఇంకా దశ ఇంకా ఇంకా ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఉంది, ఇక్కడి కన్నా ఆ పొలంలో ఇంకా ఎక్కువ ఉంది సార్ సైజు.
ఉమ్, ఉమ్.
అంటే అది సీడ్ ప్రాబ్లం ఇంకా ఎక్కువ ఉంది, అది మన జాంకాయ సైజు మాదిరిగా ఉంది అది.
ఓకే. ఉమ్. ఓకే. ఓకే.
అది అక్కడ బాగుంది.
తర్వాత ఒక చెట్టుకి సుమారుగా ఎన్ని కాయలు పడి ఉన్నాయి ఇప్పుడు? ఈ సైజు కాయలు సుమారుగా ఎన్ని ఉంటాయి లెక్కేసి?
యావరేజ్గా ఇది ఒక 30 నుంచి 40, 45 కాయ ఉంది సార్ ఇది యావరేజ్.
ఓకే. ఓకే.
అంటే ఒక చెట్టుకు ఎక్కువ వచ్చింది, ఒక చెట్టుకు తక్కువ వచ్చింది.
ఉమ్,
యావరేజ్గా 40 కాయ వచ్చింది.
ఉమ్,
ఇంకొక 10 కాయలు వచ్చే అవకాశం ఉంది, ఇంకొక 10, 15, 20 కాయలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఇంకా మనకి ఇంకా పూత దెబ్బ ఉంది కదా, అందుకే ఈరోజు మరీ నేను మరీ ఫోన్ చేసిన, నేను మరి ఇంకొకసారి మందు కొట్టాలి, ఫైనల్గా మందు కొట్టాలి, ఇది ఫైనల్ మందు కొట్టాలి, ఇంకొకసారి కొట్టాలన్నా అని సార్ నేను 3 రోజులు సార్ చూసి చెప్తామని అందుకొరకే వచ్చి మీరు చూసి కన్ఫర్మ్ చేసినాక సార్ నిన్నొచ్చిండు, నిన్నొచ్చి చూసి కన్ఫర్మ్ చేసిన.
ఆ, ఓకే. ఉమ్, ఓకే.
ఎందుకంటే ఈ గూడంతా మనకు నిలబడింది అనుకో సార్, ఈ గూడ నిలబడింది అనుకో,
ఆ,
70 దాకా వస్తుంది.
ఇంకొక 20 కాయ దగ్గర వస్తుంది.
మీరు మీ ఏరియాలో ప్రతి సంవత్సరం నువ్వు పత్తి పండిస్తున్నావు కదా, నార్మల్గా ఎంత హైట్ మొక్క పెరిగిద్ది, ఎన్ని కాయలు పడితే నువ్వు ఒక 10 క్వింటాలు దిగుబడి తీయగలవు? చెట్టుకి ఎన్ని కాయలు పడితే నువ్వు ఒక 10 క్వింటాలు?
ఇదే సీడు అదే సీడు అక్కడ ఆ వాటర్ దగ్గర 4 ఎకరాలు నాటిన సార్.
ఉమ్, ఉమ్,
యావరేజ్ 30 కాయ వచ్చింది. 30 కాయ వస్తే కాళ్ళకు అది దాన్ని సపరేట్ ఒక దగ్గర నాటి చూద్దామని నాటి పెడితే ఒక 7.5 వచ్చింది సార్.
ఉమ్, ఉమ్.
అది 7.5 7 కన్ఫర్మ్ వచ్చింది.
30 కాయలకి 7.
ఒక కేజీ ఒక ఎకరాకు 7 క్వింటాలు వచ్చింది.
ఉమ్,
అంటే నేను లాటుకొని లేటుగా నాటి చేసిన కాబట్టి అంత టైం అంతా అయిపోయింది కాబట్టి 7 వచ్చింది.
ఉమ్,
కాబట్టి ఇప్పుడు దాన్ని నేను గెస్ చేసుకున్నా సార్.
ఆ,
అది 12 కేజీ 12 క్వింటాలు వేసుకున్నాను నేను.
అంటే ఆ,
12 నుంచి 15 క్వింటాల దగ్గర నేను గెస్ చేసుకున్నది. అది ఈ
ఓకే, అంటే నీ లెక్క ప్రకారం ఒక 30 కాయలుంటే 7 క్వింటాలు,
7 క్వింటాలు బరాబర్ 7 క్వింటాలు గ్యారంటీగా నేను ఇస్తాను.
అంటే యావరేజ్గా 5 కాయలు, 4 నుంచి 5 కాయలు ఒక చెట్టుకి గనక మంచి సైజు ఉండి 4 నుంచి 5 కాయలు కాస్తే ఒక కింటా ఈల్డింగ్ వస్తుంది అనేది నీ లెక్క.
నేను వస్తా సార్
100% లాస్ట్ నీ అనుభవంలో.
నా అనుభవంలో.
ఓకే.
ఎందుకు సార్ నా అనుభవంలో ఉన్న చూసిన ఒకసారి వర్ష నాకు వాటర్ సోర్స్ లేదు, ఏం లేదు.
ఉమ్,
ఒక చెట్టుకి యావరేజ్ 15 కాయలే వచ్చింది. 15 అంటే ఒక చెట్టుకు 18, ఒక చెట్టుకు 14, ఒక చెట్టుకు 10 కాయలే వచ్చింది.
ఉమ్,
మన దాని పెట్టుబడి మాత్రం లేబర్ ఖర్చు, దాని విత్తనాల ఖర్చు, మందు ఖర్చు మాత్రం వచ్చేసింది.
ఆ,
కాకపోతే మా కష్టం అనేది పోయింది. అంటే దాని ఫీల్ నా అనుభవంతో ఏంటంటే ఒక చెట్టుకు 15 కేజీలు ఉంటే కానీ దాని పంట దాన్ని ఎలా తీసుకొస్తుంది.
ఆ,
ఇంకా దాని పైబడి ఉంది అంటే కానీ అది రైతుది. ఇంకా దానిపైన ఏదో ఎన్ని కాయలు ఉంటే ఇంకా దానికి రైతుది.
ఓకే.
ఇంకా 10, 15 కాయల నుంచి మించి ఉంటే మొత్తంగా రైతుదే అని ఇంకా అది నాకు అనుభవం
ఉమ్, ఓకే. ఇప్పుడు మీరు చెప్పిన విషయం ఏంటంటే ఈ రెడ్ హార్స్ వాడటం వల్ల కాయ సైజు పెరిగింది అనేది మీరు గుర్తించారు.
గుర్తించా.
మరి రెడ్ హార్స్ మందులో ఏముంటుంది అనేది మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఇంకా ఐడియా లేదు సార్. మందు లోపల ఇంకా కెమికల్ ఏందని అనేది ఇంకా తెలియదు.
తెలియదు కదా. ఇప్పుడు మేము వచ్చింది ఎందుకనంటే దాంట్లో ఉన్న విషయం నీకు నువ్వు ఎక్కడైతే రెడ్ హార్స్ వాడిన తర్వాత ఆత్మసంతృప్తితోటి కాయ సైజు పెరిగింది, చేను బాగుంది, ఏపుగా పెరిగింది అని నువ్వు ఏదైతే అంటున్నావో ఆ ఫీల్ని క్రియేట్ చేయటానికి గల కారణం ఏంటంటే ఆ మందు లోపల కెమికల్ ఏమీ ఉండదు. అది ఏంది అని అంటే కంప్లీట్గా సూక్ష్మజీవులు. సూక్ష్మజీవులు అంటే ఇప్పుడు మనం వ్యవసాయం చేస్తుంటే ఇప్పుడు రసాయన పురుగు మందులు కొడుతున్నాం, పురుగు వచ్చినా తెగులు వచ్చినా రసాయన పురుగు మందులు. ఈ రసాయన పురుగు మందులు కాకుండా కూడా పంటలు పండించవచ్చు అనేది ఒక వ్యవస్థ ఉంది. అయితే ఈ రెడ్ హార్స్ అనేది అసలు ఎందుకు తయారు చేయాల్సి వచ్చింది అని అంటే 2 years back ఎప్పుడైతే మనకి ఎర్ర తెగులు వచ్చిందో జిల్లా మొత్తం, మన ఉమ్మడి జిల్లా మొత్తం కూడా కొన్ని లక్షల మంది రైతులు నష్టపోయారు పత్తి మీద.
ఎర్ర తెగులు వచ్చిందంటే ఇంకా అయిపోయింది సార్, ఆటోమేటిక్గా ఇంకా అయిపోయింది. మనిషికి కరోనా వచ్చిన మాటలే ఇంకా ఏం ఉండదు.
అలా
కరోనా వస్తే రికవర్ అయినా అవుతుంది కానీ ఎర్ర తెగులు వచ్చిందంటే ఇంకా రికవర్ అయ్యేది ఏం లేదు.
ఆ పరిస్థితులు గమనించి మన ఈ జిల్లా వాతావరణ పరిస్థితులు ఏంది, ఈ జిల్లా సాయిల్స్ నేల స్వభావం ఏంది, ఇక్కడ రావటానికి గల కారణం ఏంది, ఇక్కడ ఉన్న టెంపరేచర్స్ ఏంది, ఇవన్నీ గమనించి దాని మీద రీసెర్చ్ చేసి ఇది భూమిలో ఉన్న సూక్ష్మజీవుల శాతం పడిపోవటం వల్ల ఇది వస్తుంది. ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు ఈ భూమిలో సూక్ష్మజీవుల లభ్యత లేకపోవటం వల్ల ఈ తెగులు వస్తుంది. కాబట్టి ఈ భూమికి సూక్ష్మజీవులను అందించినట్లయితే కనుక ఈ ఎర్ర తెగుల్ని మనం కంట్రోల్ చేయొచ్చు అనేది ఒక విధి విధానం డెవలప్ చేసి ఈ రెడ్ హార్స్ అని చెప్పేసి నబీ గారు అని చెప్పేసి క్రాప్సీ న్యూట్రియంట్స్ కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే మొక్కకి ప్లస్ భూమికి రెండిటికి మనం ఒక ఎరువు ఇచ్చాం తర్వాత రైతు ఏం చూస్తాడంటే ఆ ఎరువు ఇచ్చిన తర్వాత మొక్కలో ఏం మార్పు కనపడుతుంది, గ్రోత్ బాగా 4 ఆకులు వచ్చినా 4 పూతలు వచ్చినా ఇది ఇమీడియట్గా చూస్తాడు. అది కావాలి రైతుకి. రెండోది ఏంటంటే ఎక్కడైతే రైతుకు తెలియకుండా కారణం ఏందో తెలియకుండా నష్టపోతున్నాడో ఆ కారణాన్ని కూడా క్లియర్ చేయాలి.
అదే క్లియర్ చేయాలి.
అది ఎక్కడ జరుగుతుంది? భూమిలో జరుగుతుంది. సామాన్య రైతుకి అది అర్థం కాదు. ఇప్పుడు రైతుకి ఏం కావాలి, నువ్వు ఒక యూరియా కట్ట, నువ్వు పెస్టిసైడ్ షాప్లో పోయి ఒక కట్ట తీసుకొచ్చి భూమికి ఇచ్చావంటే తెల్లారి తలికి ఆకు కనపడాలి, పూత కనపడాలి, మెత్తగా రావాలి, ఇవన్నీ రైతు గుర్తిస్తాడు. కానీ భూమికి ఏం జరుగుతుంది రైతుకి తెలియదు. కాబట్టి ఒకటే ఫార్ములేషన్లో రెండు వ్యవస్థలు నడిపించాలనే ఉద్దేశంతో దీంట్లో humic, fulvic, seaweed, organic carbon, amino acids అని ఒక 5 రకాల యాసిడ్స్ ఇచ్చాము. అవి ఏంటంటే నువ్వు ఆ రెడ్ హార్స్ భూమికి ఇవ్వంగులోనే తేమలో ఇమీడియట్గా మొక్క వేరు వ్యవస్థకి అంది ఇమీడియట్గా లేత ఇగురులు రావటము, పూత నిలబడటం, వచ్చిన పూత నిలబడటము, రాలిపోకుండా అవి చేస్తాయి. దాంతోపాటు ఒక 7 రకాల బ్యాక్టీరియాలు, ఒక ఫంగస్, 2 ఫంగస్లు ఇవ్వటం జరిగింది. అందులో ఏముంటుందంటే mycorrhiza, Trichoderma viride, Pseudomonas, Bacillus subtilis, EM solution, multi consortia, NPK, decompose. ఒక 7 రకాల బ్యాక్టీరియాలు ఉంటాయి, 2 రకాల ఫంగస్లు ఉంటాయి. ఓవరాల్గా 9 ఐటమ్స్ ఉంటాయి. అవి ఏం చేస్తాయి అంటే నువ్వు ఎప్పుడైతే భూమికి ఇచ్చావో ఆ భూమిలో ఉన్న నువ్వేదైతే మాన్యూర్ చెప్పావు కదా ఇంతకుముందు, నువ్వు ఏంది బుడ్డలు పొట్టేసాను అన్నావు, తర్వాత ఎరువు ఇచ్చానన్నావు, పశువుల్ని నింపి అక్కడక్కడ కట్టేపిచ్చేసి భూమి మీద వేసాను అన్నావు.
పశువులు ఎరువు ఇచ్చిన.
ఈ బ్యాక్టీరియా ఫంగస్ ఏం చేస్తంటే ఆ ఎరువు బుడ్డల పొట్టు ఈ బ్యాక్టీరియాలకి ఫుడ్ టక్మని ఆ ఫుడ్ని తీసుకొని, ఇప్పుడు నువ్వు ఒక దాంట్లో ఒక ఫంగస్, సపోజ్ ఒక ఫంగస్ మనం భూమికి ఇచ్చామనుకో, ఆ ఫుడ్ తీసుకొని 3 రోజుల్లో 2 ఫంగస్లను చేసింది.
అదే
ఆ ఫుడ్ తీసుకొని ఆ 2 ఫంగస్లు మళ్ళీ 3 రోజులకు వచ్చేసరికి 4 అవుతాయి. అలా డెవలప్ అవుతూ వేరు వ్యవస్థలో చొచ్చుకుపోతాయి.
వేరులోకి చొచ్చుకుపోతాయి. చొచ్చుకుపోయి మొక్కకి ఏం కావాలి ఇవన్నీ ఈ వేరు వ్యవస్థ చుట్టూ ఎస్టాబ్లిష్ అయిపోయి చుట్టూ ఉన్న భూమిలో నుంచి దీనికి ఏం కావాలి, నత్రజని కావాలా, భాస్వరం కావాలా, పొటాష్ కావాలా, మైక్రో న్యూట్రియంట్స్ కావాలా, న్యూట్రియంట్స్ కావాలా అని ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా ఉండి దానికి ఏది అవసరం ఉంటే అది ఇస్తుంది. అదే కెమికల్ వ్యవసాయంలో ఏంటంటే ఈ వ్యవస్థ ఉండదు. నువ్వు ఏది ఇస్తే అది మొక్క డైరెక్ట్గా తీసుకుంటుంది.
తీసుకుంటుంది. ఇలా దోమ ఉందంటే దోమ వరకే పనిచేస్తుంది అది, పురుగు ఉందంటే అది పురుగు వరకే పనిచేస్తుంది అది.
డైరెక్ట్గా తీసుకోవటం వల్ల అలానే ఇప్పుడు ఈ వ్యవస్థ కెమికల్ వ్యవస్థకి ఈ వ్యవస్థకి ఏంటంటే సెక్యూరిటీ సిస్టమ్ అనేది ఈ వ్యవస్థలో ఉంటుంది. కెమికల్ వ్యవస్థలో సెక్యూరిటీ సిస్టమ్ ఉండదు. నువ్వు హోటల్కి పోయావనుకో కడుపు నిండా తినేసి వస్తావు. అదే మన ఇంట్లో భార్య ఉందని అనుకో, ఏ నువ్వు అంత ఎక్కువ ఎందుకు తింటున్నావు, మళ్ళీ వ్యవసాయం చేయాలి, ఆ పని చేయాలి, మళ్ళీ మంచినీళ్ళు అవుతాయి, అదే తక్కువ తినని ఒక సిస్టమ్ నీ ఆరోగ్యం గురించి భార్య కాపాడిద్ది. హోటల్కి పోతే ఏముంది, డబ్బు ఇస్తావు, నీకు ఏది కావాలంటే అది తీసుకొచ్చిస్తాడు. ఈ కెమికల్ వ్యవసాయం ఏంటంటే హోటల్ వ్యవస్థ లాంటిది. ఈ సేంద్రీయ వ్యవసాయం అంటే ఇంటి ఆడకూతురు లాంటిది. మన ఆరోగ్యం, మన పిల్లల భవిష్యత్తు, మన ఆరోగ్యం ఎలా చూస్తుందో ఇంటి ఆడకూతురు అలా ఈ వ్యవస్థ ఎస్టాబ్లిష్ అయ్యి వేరు వ్యవస్థలో ఈ మొక్కలకి కావాల్సిన ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలు ఒక సిస్టమ్ ప్రకారం అందించి అన్నీ ఒకే సైజు ఈళ్ళు వచ్చేటట్టు ప్రతికూల పరిస్థితులు. ఇప్పుడు వర్షం అనుకుంటున్నావు, ఇన్ టైంలో వర్షం పడలేదు, బెట్ట మొక్కలో ఏమైంది అంటే డిహైడ్రేషన్కి లోనైద్ది. ఎక్కువ ఎండకి వేడిగాలులకి డిహైడ్రేషన్కి లోనైద్ది, ఆహారం తయారు చేసుకునే శక్తిని కోల్పోయింది.
వేడిగా
అలా కోల్పోకుండా ఈ బ్యాక్టీరియాలు చేస్తాయి భూమిలో నుంచి. ఈ ఒక ఇప్పుడు మైకోరైజ్ అనే ఒక ఫంగస్ ఏదైతే ఉందో అది ఈ మొక్క వేరు వ్యవస్థలోకి పోయి చిన్న చిన్నగా పిల్ల వేర్లు అంటారు చూసావా, సన్న ఫేడర్ రూట్స్, సైడ్ వేరు, సన్న వేరు ఏదైతే ఉందో దాన్ని 3 ఫీట్ల లోపలికి తీసుకెళ్ళిద్ది వేరుని.
సైడ్ సైడ్ వేరు. అప్పుడు చెట్టుకు ఉత్పత్తి జర స్పీడ్గా అవుతుంటుంది.
స్పీడ్గా 3 ఎక్కడైతే నీటి వ్యవస్థ లేదో, ఎక్కడైతే 3 ఫీట్ల లోపల 4 ఫీట్ల లోపల నీరు ఉంటే అక్కడ దాకా ఈ వేరుని తీసుకెళ్ళి అక్కడి నుంచి నీళ్ళని తీసుకు, తద్వారా ఈ మైక్రోబ్స్ వాడిన చేను తొందరగా వాడబడదు.
ఒక 4 రోజులు వర్షం పడినా కానీ తట్టుకోగలుగుతుంది.
ఇంకా 4 రోజులు ఎక్సెస్ వర్షాలు అనుకోకుండా ఒక 10 రోజులు కంటిన్యూస్గా వర్షం పడినా కానీ దానికి ఇబ్బందికి గురి కానికుండా ఈ వేరు వ్యవస్థ ఉండి ఈ సూక్ష్మజీవులు చేస్తాయి.
కంటిన్యూ
అది రీజన్. కాబట్టి ఈ సేంద్రియ నువ్వు కెమికల్ వ్యవసాయం చేస్తున్నావు కానీ ఇప్పుడు నీకు తెలీదు, తెలియకుండా డీలర్ అందులో ఏముందో తెలియదు, డీలర్ చెప్పాడు నువ్వు వేసావు. కానీ నువ్వేమైతుంది, నీకు తెలియకుండానే సాటిస్ఫాక్షన్, ఇది ఒక ప్రోడక్ట్ బ్రహ్మాండంగా పనిచేసింది అని చెప్పావు. ఎవరిది డీలర్ తోటి కానీ, ఫీల్డ్ ఆఫీసర్ తోటి కానీ, కంపెనీ ఫీల్డ్ ఆఫీసర్ తోటి కానీ మేము ముందేసిన తర్వాత సూపర్గా అయిందని చెప్పావు. బట్ నీకు ఏదైతే రీజన్ తెలియదో అది చెప్పాలి. అది చెప్పటం ద్వారా ఈ వ్యవస్థను మైండ్లో పెట్టుకొని ఎవ్రీ ఇయర్
నెక్స్ట్ సారి మళ్ళీ
నెక్స్ట్ ఇయర్ ప్రతి సంవత్సరం కూడా ఇదిగో ఈ వ్యవస్థ ద్వారా నాకు ఫలితం ఉంది కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఈ అప్లికేషన్ చేయాలి అనేది ఇది ఒక స్టెప్. దీని తర్వాత దీంతో పాటు పంటల మీద వచ్చే పురుగుల్ని తెగుల్ని కూడా ఈ సూక్ష్మజీవులు కంట్రోల్ చేసే ఉంటాయి. వాటి గురించి నీకు తెలియదు. ఫస్ట్ ఇది తెలుసుకున్నావు కాబట్టి నిదానంగా నిదానంగా అనుభవం వస్తుంది.
మనకు అనుభవం ఇస్తుంది.
ఇప్పుడు రైతుకి ఒకేసారి పురుగులతోటి పురుగుతో
ఈసారి ఇప్పుడు మీరు చెప్పింది ఓన్లీ cotton వరకేనా, ఇప్పుడు నేనేముందంటే ఇది cotton, ఈ సీజన్ ఇంకో 2 నెలలు అయితే దీని సీజన్ టైం అయిపోయింది. దీన్ని తీసేసి నేను మొక్కజొన్న వేద్దాం అనుకుంటున్నా రేపు ప్రిపేర్డ్. ఎందుకంటే పల్లీలు వేస్తే కొంచెం ఖర్చులు ఎక్కువ వస్తుంది, దిగుబడి తక్కువ వస్తుంది, మొక్క చేను వేద్దామని ప్రిపేర్డ్ అయిపోయినా. నేను చెప్పేది మొక్కజొన్న కూడా వాడొచ్చా టోటల్?
టోటల్ ఈ దేశంలో 3000
ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ దుక్కి ఉన్న పొలం కూడా కౌలుకే చేస్తున్నా. ఆల్మోస్ట్ ఇక్కడ దగ్గర దగ్గర నేను వచ్చి నాది వచ్చి 30 ఎకరాలు, 30 ఎకరాలు నేను ఒక్కనున్నా కాబట్టి ఇక్కడ సింగిల్ ఒక్కడున్నా. పొలానికి ఒకడు ఉంటే రైతులు చాలా మంది వరు. మొత్తానికి నేను ఒక్కనున్నా కాబట్టి ఇటు సింగిల్ నేను ఒక్కనే కాని వస్తున్నా. అందుకొరకు అక్కడ పల్లీలకు ఆ దుక్కి ఖాళీగా ఉంచిన, దీని మొత్తాన్ని వేరుశనగ అవుతా, అది మొక్కజొన్న అవుతాం అనుకుంటున్నా. దాన్ని కూడా దుక్కిలో
అన్నిటికీ వేసుకోవచ్చు. ఇది ఈ సూక్ష్మజీవుల వ్యవసాయం అనేది ఈ దేశంలో ఉన్న 3500 రకాల పంటలకి, అన్ని పంటలకి పనిచేస్తుంది.
ఏది లాస్ట్ దుక్కిలో వేయాలా సార్? దాన్ని
ఫస్ట్ లాస్ట్ దుక్కులు వేసుకోవాలి.
లాస్ట్ దుక్కిలో వేసుకోవాలి.
అక్కడి నుంచి నీకు మన
మనం ఇంకా రేపు ఇంకొక 10 రోజులకు మనం విత్తనాలు వేస్తున్నాం అనుకునే టాలకు ఇది చేసుకోవాలి మన ఆ రోజు.
ఇచ్చేసుకోవాలి. ఇచ్చేసుకొని నువ్వు 2 days before ఇచ్చినా ఏం కాదు, 2-3 రోజుల ముందు ఇచ్చినా ఏం కాదు. ఇచ్చేటప్పుడు ఏంటంటే తేమ ఉండాలి.
తేమ ఉండాలి.
ఈ సూక్ష్మజీవులు బతకాలంటే తేమ ఉండాలి.
తేమ ఉండాలి.
అలా నువ్వు దుక్కి లాస్ట్ దుక్కి ఏదైతే వేయాలనుకుంటున్నావో తేమ ఉన్నప్పుడే దుక్కి చేస్తుంటావు. ముందు ఏం చేయాలంటే మ్యాక్సిమము సాయంత్రం 4 తర్వాత వేయాలి, ఎండ టైంలో వేయొద్దు. ఎందుకనంటే ఈ సూక్ష్మ
ఎండ టైంలో ఏదైనా సరే నీ ఫర్టిలైజర్ మందు కొట్టినా సరే సార్ 50% గాలిలో వేస్టేజ్ అవుతుంది, నీకు 75% చేనుకు వర్తిస్తుంది. అది మనం ఒకవేళ మందు పిచికారి చేసినా కానీ ఒక 30% వేస్టేజ్లే పోతుంది.
వేస్టేజ్లో
మనం ఒక కొట్టినాం కదా, ఒక లీటర్ మందు కొట్టినాం కదా అనుకుంటాం, కానీ అందులో మనకు 70% చేనుకు వర్తిస్తుంది. ఏదే కానీ తేమతోటే ఉండాలి సార్ మనకు. మందు ఏ మంది అయినా కానీ తేమతోటే ఉండాలి, వాతావరణం జర కూల్గానే ఉండాలి మనకు.
అది అయితే నువ్వు సాయంత్రం పూట 4 తర్వాత రెడ్ హార్స్ గుళికలు జల్లిచ్చేసుకొని కల్టివేటర్ వేసేసుకో. కల్టివేటర్ వేసుకొని నెక్స్ట్ డే 2 రోజులకో 3 రోజులకో నీ పంట ఏది కావాలంటే అది పెట్టుకో.
అదే
ఇదే కాకుండా ఇంకా చాలా ఈ ఆర్గానిక్ ఉత్పత్తి.
ఇప్పుడు ఆ గుళిక మీరు చెప్పేది గుళికలు ఒకటి మట్టి కలర్లో ఉన్నాయి, మట్టి కలర్లో ఉన్నాయి అదే కదా సార్ మీరు చెప్పేది మట్టి కలర్.
అవును అవును, ఈ మట్టిలాగా ఉన్నది ఇది రెడ్ హార్స్.
ఇది రెడ్ హార్స్.
ఇది రెడ్ హార్స్.
ఇప్పుడు చెప్పిన పని మొత్తం దీని ద్వారా జరిగింది. రెడ్ హార్స్ ఇప్పుడు నేను ఏదైతే చెప్పాను అది ఏంటంటే అది గ్రోత్కి ఈ సూక్ష్మజీవుల వ్యవస్థని మొత్తం కూడా ఈ రెడ్ హార్స్లోనే ఉంటుంది.
అయితే అది ఒకసారి వేసినాం మేము ఓన్లీ గ్రోత్కి. ఇన్ని రకాల పంటలకు వేసుకోవచ్చు, పల్లికి
అన్ని టోటల్ 3500 రకాల పంటలకి వేసుకోవచ్చు.
అన్ని రకాలుగా.
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు చేస్తున్న వ్యవసాయంలో యూరియా, డిఏపి ఇవన్నీ ఏంటంటే అప్పటిదప్పటి ఫుడ్డే, టోటల్ ఫుడ్ లాంటిది.
ఫుడ్ వారం రోజులలో ఈ రోజు వేసినా వారం రోజులలో దొరుకుతుంది. మళ్ళీ అత్తలో మళ్ళీ ఖాళీ ఖాళీ.
ఖాళీ. ఇదేదైతే ఉందో ఈ సూక్ష్మజీవులు అనేవి ఒక్కసారి నీ భూమిలో వేస్తే బ్యాంక్ లాంటి బ్యాంకులో నువ్వు ఒక ఫిక్స్డ్ డిపాజిట్ చేసావు అనుకో, సంవత్సరానికి ఎంత అంటారు, 9% ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఇన్ని డబ్బులు ఏదైతే ఇస్తే ఎక్సెస్ ఇస్తామంటున్నారో, అలా నువ్వు ఈ సూక్ష్మజీవుల్ని భూమికి ఇస్తే బ్యాంక్ లాంటిది.
10%
దీని ద్వారా భవిష్యత్తులో వ్యవసాయం అంటే ఇప్పుడు ఇంకొకటి, ఈ సంవత్సరం ఇచ్చావు, నెక్స్ట్ ఇయర్ నీకు ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవటము, లేకపోతే ఆర్థికంగా ఇబ్బందులు రావటము, పంట ఏదైనా సమస్యలు క్లైమేటికల్ మనం అంతా పండించినా కానీ తుఫాన్ల వల్ల నష్టపోవటము, ఇలాంటివి ఏదైతే ఉన్నాయో ఈ కెమికల్ రసాయనాలు వాడితే అవన్నీ ఆ రోజు పెట్టిన పెట్టుబడి మొత్తం ఊసుకే ఆ సంవత్సరం కట్టి ఉంటుంది.
అదే అదే ఆ సంవత్సరం కాడికి ఉంటుంది.
ఈ సేంద్రియ వ్యవసాయం ఏంటంటే నెక్స్ట్ ఇయర్కి నేను చెప్పాను కదా, భూమిలో ఉండి నువ్వు పెట్టుబడి పెట్టలేకపోయినా కానీ వాటి శక్తి పొంది పనిచేసి నీకు ఆర్థిక ఫలితాన్ని తీసుకురావడానికి పనిచేస్తాయి చేస్తాయి.
మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ దానికి రికవర్ చేస్తుంది మళ్ళీ.
ఈ వ్యవస్థ ఉంటుంది. ఇంకా ఈ సేంద్రియ వ్యవసాయం గురించి మన organic chilli trading YouTube channel అని ఉంది. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అప్పుడప్పుడు ఈ ఆర్గానిక్ నువ్వు చేసే పని చేసుకుంటూ ఆల్టర్నేట్ కూడా వెతుకు.
సబ్స్క్రైబ్ చేస్తారు. సరే సరే.
ఇప్పుడు రసాయనము దానికి కాదు అని అనుకుంటే ఆల్టర్నేట్, కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అనుకోకుండా ఒక పెస్ట్ వస్తుంది, ఏదో ఒక తెగులో ఏదో ఒక పురుగు వచ్చింది.
ఇప్పుడు ఇంకొకటి కూడా చేసిన సార్. ఇప్పుడు పల్లీలో పోయిన సార్ లాస్ట్కు పల్లీలో సూపర్ గుల్కల్ అని ఒకటి ఉన్నది, సూపర్ గుల్కల్ ఉన్నది. పొలం ఖాళీగా ఉంది కదా, ఖాళీగా ఉన్న దానికి ఎరువులు ఎందుకు కానీ పల్లీలు అప్పుడు ఎరువు లేకుండా, ఎరువులు అంటే ఏది కోళ్ళు ఎరువు, పశువులు ఎరువు, అలాంటి ఎరువు లేకుండా చూద్దాం ఒకసారి చూద్దామని నేను ఈ ప్రకాష్ షెట్ కింద ఉన్నాడు, ప్రకాష్ షెట్, ఆయన ద్వారా ఒకసారి సూపర్ గుల్కలు మీరు చెప్పిన అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిండు. నాకు దీనికి డబ్బులు కూడా ఏమవుద్ది అన్నాడు ఆయన. నా దగ్గర తీసుకోండి సూపర్ గుల్కలు తీసుకో, పంట అమ్మి పల్లీలు అమ్మి అప్పుడు నాకు డబ్బులు కట్ట అన్నాడు ఆయన. సూపర్ గుల్కలు వేసినాం. అంతకు ముందుకు అనుభవంలో ఒక 30 కేజీల బస్తా ఈ హైట్ ఉంటుంది. ఆ సూపర్ గుల్కలు వేసినాక ఒక బస్తా ఇంత వెళ్తే తొగిన అంటే వెయిట్ అంటే ఇత్తుల్లో బీర్జం అనేది ఎక్కువ వచ్చింది అనమాట.
అదే అంటే వెయిట్ బాగా పెరిగింది.
వెయిట్ బాగా ఉంది అనమాట.
ఓకే.
అంటే అరే ఇన్నిసార్లు మనం చేయకపోతే కదా అని అప్పుడు అనిపించింది నాకు. అంటే సేమ్ ఇప్పుడు ఇది ఆ సంవత్సరం చేసినాం, అది ఓకేనాక ఇప్పుడు ఈసారి చెప్పినాక ఈ సంవత్సరం ఓన్లీ cotton కే చేసినాం. మళ్ళీ ఈసారి నెక్స్ట్ మొక్కజొన్నకు వేద్దామని చూస్తున్నాం. ఇది మొత్తం మొక్కజొన్న, ఇది మొక్కజొన్న మొత్తం మొక్కజొన్ననే ఇంకా.
అన్ని పంటలకి ఓకే, మొక్కజొన్నకి వేయచ్చు, పత్తికి వేయచ్చు, మిరపకి వేయచ్చు, ఆల్ ఇన్ వన్. ఈ పంట లేదు ఆ పంట లేదు, ఏ పంటకైనా ఇవ్వచ్చు. దుక్కిలో ఇవ్వచ్చు. తర్వాత వయసు వచ్చిన తర్వాత, ఒక రోజుల వయసు వచ్చిన తర్వాత నువ్వు పాట్లు ఎప్పటి వరకు అయితే భూమిని దున్నుకుంటూ ఉండగలుగుతావో ఆ లాస్ట్ పార్ట్ వరకు ఇచ్చుకోవచ్చు.
అదే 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 ఇచ్చుకోవాలి.
అది ఓకేనా?
సరే సరే సరే.
ఓకే. ఈరోజు శశికాంత్ రెడ్డి గారి ఫీల్డ్ చూసాము. రెడ్ హార్స్ వల్ల ఉపయోగం అంటే ఎవరైతే రైతు వినియోగిస్తున్నాడో ఆ రైతుకి ఈ పంటలో వచ్చిన బెనిఫిట్స్ ఏవనేది విడమరిచి చెప్పటం ద్వారా ఈ వ్యవస్థని సంవత్సరాల తరబడి దీర్ఘకాలికంగా ఉపయోగించేటట్టు నిదానంగా సేంద్రీయ వ్యవసాయంలో ఈ రైతుల్ని కన్వర్ట్ చేయటం కోసం, ఈ వ్యవస్థని రైతుకు అర్థమయ్యేటట్టు చేయటం కోసం శశికాంత్ రెడ్డి గారి ఫీల్డ్కి రావటం జరిగింది. ఈ శశికాంత్ రెడ్డి గారికి మన Teja red horse company, red horse ఉత్పత్తికి సంబంధించిన కంపెనీ క్రాప్సీ న్యూట్రియంట్స్ నుంచి ఈయన ఫీల్డ్ ఆఫీసరు తేజ. ఈ తెల్కపల్లి ఈ ఏరియాలో ఉన్న రైతులు ఎవరైనా కానీ రెడ్ హార్స్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలంటే మంచి ఇన్ఫర్మేషన్ ఇతను ఫీల్డ్ విజిట్ చేసి రైతులకి గైడ్ చేయగలుగుతాడు. తర్వాత ఈ నాగర్ కర్నూలులోని బాలాజీ గణపతి ఫెర్టిలైజర్స్లో ఈ రెడ్ హార్స్ ఉత్పత్తి అనేది దొరికిద్ది. ప్రొపరేటర్ చెన్నారెడ్డి గారు ఈ బాలాజీ ఫర్టిలైజర్స్కి. కాబట్టి ఆ అవకాశం ఉన్న రైతులు ఈ శశికాంత్ రెడ్డి గారి ఫీల్డ్ చూసి ఒక నమ్మకం, విశ్వాసం ఏర్పరచుకొని మీకు ఏదైనా డౌట్స్ ఉంటే శశికాంత్ రెడ్డి గారితో మాట్లాడి ఫర్దర్ వేసే crops ఏ క్రాప్కైనా ఇది వాడుకోవచ్చు. ఒక్క పత్తే కాదు, మొక్కజొన్న, వేరుశెనగ, ఇక ఇక్కడ ఈ ప్రాంతంలో పండించే అన్ని పంటలకి ఇది వాడుకోవచ్చు. దుక్కిలో వాడుకోవచ్చు, పంట ఎదిగే దశలో వాడుకోవచ్చు, క్రాప్ హార్వెస్ట్ చేసే దశలో వాడుకోవచ్చు, ఏ దశలోనైనా సాయిల్ అప్లికేషన్గా ఇచ్చుకోవచ్చు. కాకపోతే సాయిల్ అప్లికేషన్ ఇవ్వాలన్నప్పుడు భూమిలో తేమ ఉండాలి. సాయంత్రం 4 గంటల తర్వాత మాత్రమే భూమి మీద వేసి దున్నటం చేసుకోవాలి. ఈ రెడ్ హార్స్ ఇచ్చిన తర్వాత ఎప్పుడైనా కానీ రైతు ఊకే గుళికలు పెట్టినట్టు లేకపోతే యూరియా డిఏపి వేసినట్టు మొక్క మొదలమ్మట పైన వేసేసుకుంటా వెళ్ళిపోకూడదు. కంపల్సరీ ఈ గుళికలు ఏవైతే ఉన్నాయో గుండ్రంగా ఉంటాయి, వాటిని భూమిలో కలపాలి. అంటే నువ్వు వేసిన తర్వాత భూమిలోకి లోపలికి పోయేటట్టు, లోపలికి పోయి మట్టి పడేటట్టు చూసుకోవాలి. ఇది 100% ప్రతి రైతు చేసుకోవాలి. అలా నువ్వు చేసుకోగలిగినంత వయసు మొక్క వరకు, అంటే నువ్వు అంతర్కృషి చేసుకునే వయసు ఎంత పట్టుకుంటుందో, ఏ ప్లాంట్కి ఇచ్చుకుంటావో అప్పటి వరకు 2 సార్లు ఇచ్చుకోవచ్చు, 3 సార్లు ఇచ్చుకోవచ్చు. ప్రతి పనిని కూడా ఈ గుళికలు ఇచ్చిన తర్వాత రిజల్ట్ చూసుకొని అవసరమా అవసరం లేదని చూసుకుంటూ పంట అయిపోయే వరకు ఇచ్చుకోవచ్చు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.